Hey guys, welcome back to A B Productions. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఫస్ట్ నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. తమ్నైల్ అయితే చూసే ఉంటారు కదండి, ఆ, నా ప్రెగ్నెన్సీ జర్నీ ఎలా ఉంది, అసలు నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చిందని నాకు ఎలా కన్ఫర్మ్ అయింది. నా పెళ్ళైన వన్ ఇయర్ అంతా మీకు ఆల్రెడీ చెప్పా కదండి. ఈ వన్ ఇయర్ అంతా ప్రెగ్నెంట్ అయితే అవ్వలేదు. అండ్ సెకండ్ ఇయర్లో నాకు కన్ఫర్మ్ అయింది. ఈ వన్ ఇయర్ అంతా ఆల్మోస్ట్ నేను ప్రెగ్నెంట్ అయ్యానా లేదా, ఎవ్రీ మంత్ నాకు ప్రతి సింటమ్ ఒకేలా ఉండేదండి. ఎందుకలా అనిపించిందో నాకు తెలియదు, కానీ ఫస్ట్ మనకు తెలియదు కదా అసలు ప్రెగ్నెన్సీ వస్తుంది, ఎలా వస్తుంది ఏంటి మనకు తెలియదు. సో ఎవ్రీ మంత్ నేను అనేది టెస్టింగ్ కిట్ తీసుకోవడం, చెక్ చేసుకోవడం, తీసుకోవడం, చెక్ చేసుకోవడం, బట్ ఒక్కసారి కూడా కన్ఫర్మ్ అవ్వలేదు. అండ్ సెకండ్ ఇయర్లో కూడా ఆ సర్లే ఏం కన్ఫర్మ్ అవుతుందిలే, ఈసారి కూడా అలానే ఉంటుంది, బట్ ఈ సింటమ్స్ అన్నీ మామూలే, బట్ ఒకసారి టెస్ట్ చేసుకొని చూద్దామని నేను ఒకసారి టెస్టింగ్ కిట్ తీసుకోవడం, టెస్ట్ చేసుకొని చూడటం, సో that confirm అవ్వడం. అండ్ నేను నేను మా హస్బెండ్ కలిసి హాస్పిటల్కి వెళ్ళాం. ఈ న్యూస్ మా హస్బెండ్కి చెప్పిన వెంటనే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే, ఎందుకంటే ఎవ్రీ మంత్ మేము టెస్ట్ చేసుకోవడం, అవ్వకపోవడం ఇలా జరిగింది కదా. అండ్ ఈసారి అయితే మేము చాలా ఎక్సైట్ అయ్యాం. బేబీ హార్ట్ బీట్ ఎలా ఉంది ఏంటి, దీనికోసం మేము చెక్ చేసుకుందామని హాస్పిటల్కి వెళ్ళాం. అండ్ డాక్టర్ అయితే ఓకే అన్నారు, బేబీ అయితే బాగుంది, నో ప్రాబ్లం అని చెప్పారు. హార్ట్ బీట్ అది బాగుంది, బాగా వచ్చింది అని. బట్ ఇంకోసారి స్కాన్ అయితే చేద్దామని చెప్పి చెప్పారు. ఆఫ్టర్ ఒక వన్ వన్ వీక్ తర్వాత నన్ను అయితే రమ్మని చెప్పారు. అండ్ నేను మా హస్బెండ్ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాం. సో హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత బేబీ హార్ట్ బీట్ మళ్ళీ చెక్ చేశారు. అండ్ హార్ట్ బీట్ అంతా నార్మల్ ఉంది అండ్ చాలా బాగుందని చెప్పారు. సో నాకు డైట్ అయితే ఏం చెప్పారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అది తినొద్దు, ఇది తినొద్దు, ఇదేం ప్రెగ్నెన్సీ అనేది పథ్యం కాదు, and pregnancy is not a disease, you should eat you should eat everything అని చెప్పారు. Note that you should eat everything. So pregnancy అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ డిసీజ్ అయితే కాదండి. మన పెద్దవాళ్ళు అందరూ కలిసి బ్లైండ్గా మనల్ని ఎలా చేశారంటే, ఇది ఒక డిసీజ్, ఇది వచ్చినప్పుడు అవి తినకూడదు, ఇవి తినకూడదు అన్న అపోహలో అయితే మనల్ని ఉంచేశారు. బట్ నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేను ప్రెగ్నెన్సీలో అన్నీ తినేసాను. నువ్వు అది తినొద్దు, ఇది తినొద్దు అని చాలా మంది సజెస్ట్ చేశారు. ఈవెన్ పైనాపిల్ తినొద్దు, కోకోనట్ వాటర్ కూడా తాగొద్దు అని చెప్పారు. బట్ ఎంత షాకింగో కదా అసలు. నేను కోకోనట్ వాటర్ తాగా అండ్ పపాయా కూడా తిన్నాను. మెయిన్ థింగ్ మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. అసలు నా ప్రెగ్నెన్సీ, నేను ప్రెగ్నెంట్ అని తెలిసి తెలియకముందే పీరియడ్స్ రావాల్సిన మంత్లో అయితే నేను నేను మా హస్బెండ్ అయితే తిరుపతి వెళ్ళాం. సో తిరుపతి కోసం మేము కొండపైకి ఎక్కామండి. కొండపైకి ఎక్కిన తర్వాత ఆ దేవుడి దర్శనం అది బాగా అయింది. అండ్ ఆఫ్టర్ that మేము రిటర్న్ అయిపోయాం. రిటర్న్ అయిపోయిన తర్వాత కూడా హైదరాబాద్ వచ్చిన తర్వాత ఎందుకో ఏంటో అని చెక్ చేసుకున్న తర్వాత నాకు ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయింది. ఈ విషయం మీకు ఎందుకు చెప్పానంటే, మన బేబీ అనేది మన ఊమ్లో ఉన్న ఫీటస్ స్ట్రాంగ్గా ఉంటే ఏది ఏం చేయలేదు. మనం ఏం తిన్నా ఎంత చేసినా ఎవరు దాన్ని ఏం చేయలేరండి. ఇదైతే పక్కా నమ్మండి. Okay, so the best example నేనే మీకు స్ట్రాంగ్ ప్రెగ్నెన్సీ కోసం. ఈ ప్రెగ్నెన్సీలో నేను ఏ డైట్ అయితే ఏం డైట్ తీసుకున్నాను, diet in the sense pineapple, papaya, coconut water ఇవన్నీ తినకూడదా? తినాలి. సో అన్నీ తినాలి. గ్యాస్ట్రైటిస్తో ఎవరైతే సఫర్ అవుతున్నారో, గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి ఏది పడుతుంది ఏది పడదు అని మనం చెప్పలేమండి. సో గ్యాస్ట్రిక్తో సఫర్ అయితే సఫర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఆలోచించి ఏది పడుతుంది ఏది పడదు ఫస్ట్ తిని చూడండి. మీకు పడితే ఓకే, మీకు అది సెట్ అవ్వలేదు అవాయిడ్ చేయండి. అండ్ నాన్ వెజ్ కూడా, నాన్ వెజ్ తీసుకోండి బట్ లిమిట్గా తీసుకోండి. అందులో స్పైసెస్ అనేది చాలా లెస్గా యూస్ చేయండి, because అది మనకే మంచిది. స్పైసెస్ ఎక్కువయ్యాయి అంటే కడుపులో ఇరిటేషన్స్ ఎక్కువైపోతాయి అండ్ చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది మనమే. అండ్ నా ప్రెగ్నెన్సీ అంతా నేను మా హస్బెండ్తోనే ఉన్నానండి. ఒక్కొక్క మంత్ ఒక్కొక్క ఒక్కొక్క కొత్త కొత్తగా ఉంది. అండ్ ఈ ప్రెగ్నెన్సీలో అయితే సఫర్ అయింది నాకు first, second, third, fourth, fifth, six, seven, eighth మంత్లో ఎయిత్ మంత్లో అనేది నాకు స్టమక్ అది కనిపించడం స్టార్ట్ అయింది. అప్పటిదాకా ఏమా నువ్వు ప్రెగ్నెంటా, ఏమా నువ్వు ప్రెగ్నెంటా అలా అనిపించట్లేదే అందరూ ఇలా అన్నవాళ్లే. ఈవెన్ మా అత్తయ్య వాళ్ళు కానీ లేకపోతే ఆ చుట్టుపక్కల రిలేటివ్స్ కానీ చాలా మంది నువ్వు ప్రెగ్నెంట్లా అనిపించట్లేదని చాలా వరకు అన్నారు. బట్ ఎవరేం కామెంట్ చేసినా ఎవరేమన్నా ప్రెగ్నెన్సీ అనేది మనకొక బూమ్ కదా. ప్రతి ఆడదానికి తల్లవ్వడం అనేది ఒక వరమో కాదో తెలియదు కానీ ప్రతి అమ్మాయికి మదర్ అవ్వడం అనేది చాలా ఎక్సైటెడ్ న్యూస్ అండి. ఇది ప్రపంచంలో మనం ఎంత డబ్బు ఇచ్చినా కొనలేం కదా. సో ఈ ప్రెగ్నెన్సీలో నాకు ఎన్ని క్రేవింగ్స్ వచ్చాయంటే, నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే ముందు వచ్చిన సిమ్టమ్స్ ఏంటి, ఈ సిమ్టమ్స్ ఎలా ఉన్నాయంటే ఎవ్రీ మంత్ వచ్చే సిమ్టమ్సే వచ్చాయండి. కళ్ళు తిరిగేవి, వామిటింగ్ సెన్సేషన్ వచ్చేది, బట్ ఒక్కసారి వామిటింగ్స్ అయితే అవ్వలేదు. కళ్ళు తిరిగేది, బట్ నేను ఎప్పుడూ పడిపోలేదు. క్రేవింగ్స్ అయితే చాలా ఉండేవి. పులుపు తినాలనిపించేది, స్వీట్ తినాలనిపించేది, చాలా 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 క్రేవింగ్స్ వచ్చాయి. బట్ ఈ క్రేవింగ్స్ అన్నీ కామనే కదా అని లైట్ తీసుకున్నాను. సో నా ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో నాలో అయితే చేంజెస్ అయితే ఫస్ట్లో ఏం కనిపించలేదండి. మరి చేంజెస్ ఎప్పుడు కనిపించాయి, ఏ మంత్లో కనిపించాయి, నాకు ఎప్పుడు కనిపించాయంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ కూడా నాకు అసలు స్టమకే కనిపించలేదు. అండ్ నేను ప్రెగ్నెంట్ అయితే ఎవ్వరు నమ్మేవాళ్ళు కాదు. సో ఎయిత్ మంత్లో నాకు స్టమక్ అది కనిపించడం స్టార్ట్ అయింది. నైన్త్ మంత్కి వచ్చేటప్పటికి స్టమక్ అనేది చాలా ఎన్లార్జ్ అయిపోయింది. సో ఎవరేమన్నా ఎవరు ఫీల్ అవ్వకండి, నీకు పొట్ట రాలేదు, పొట్ట కనిపించట్లేదు, ఇవన్నీ కామన్ థింగ్స్. అండ్ ఈ చెవితో విని ఈ చెవితో వదిలేయండి, అదర్వైజ్ సఫర్ అయ్యేది మనమే. సో ప్రెగ్నెన్సీ అనేది అసలు కామన్ థింగ్, అందరికీ అయ్యే common thing and beautiful thing. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఫుడ్ అనేది అవాయిడ్ చేయమని చాలామంది చెప్తారు, కొన్ని ఫుడ్. కానీ మీరు ఏ ఫుడ్ అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు, ఏమీ అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. హెల్దీ ఫుడ్ తీసుకోండి అండ్ హెల్దీ డైట్ తీసుకోండి. ఫైబర్ రిచ్ ఫుడ్ అయితే కంపల్సరీ తీసుకోండి. నేను ప్రతి వీడియోలో మీకు ఇదే మెన్షన్ చేస్తున్నాను. ఫైబర్ రిచ్ ఫుడ్ అయితే ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన విషయమే. ఎందుకంటే మనకి chicken, mutton, non veg digest అవ్వడానికి చాలా టైం పడుతుంది అండ్ కిడ్నీస్ కూడా ఫిల్టర్ చేయడానికి చాలా ప్రెషర్ తీసుకుంటుంది. సో that మనకి ఫైబర్ ఎక్కువ ఉన్నది ఫుడ్ తీసుకోవడం వల్ల ఏంటంటే ప్రెగ్నెన్సీలో డైజెషన్ తక్కువ ఉండడం వల్ల మనకి ఫైబర్ ఎక్కువ తీసుకోవడం వల్ల డైజెషన్ అనేది స్పీడ్ అవుతుంది అండ్ కిడ్నీస్ ప్రెషర్ మీద కిడ్నీస్ మీద ప్రెషర్ కూడా తక్కువ పడుతుంది. సో ప్రెగ్నెన్సీలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే స్ట్రెస్ ఫీల్ అవ్వకండి, టెన్షన్ అస్సలు పడకండి, ఎవరేం చెప్పినా వినొద్దు, మనకి ఏది నచ్చితే అది చేయండి. అండ్ డాక్టర్ సజెస్ట్ ప్రెగ్నెన్సీలో కొంతమంది కామన్గా వచ్చే వచ్చే ప్రాబ్లం ఏంటంటే డయాబెటీస్. డయాబెటీస్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఎవరు చెప్పలేరు. ఇదేంటి డాక్టర్, ఎవరికి లేదు, మా పేరెంట్స్కి లేదు, మా గ్రాండ్ పేరెంట్స్కి లేదు అండ్ మా ఫ్యామిలీలో ఎవరికి లేదు, మరి నాకెందుకు వచ్చింది? అఫ్ కోర్స్ అది ఏంటంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్ అనేది అసలు మ్యాటర్ కాదు. మనం ఈ రోజుల్లో స్ట్రెస్ చాలా ఎక్కువైపోయింది. ప్రెగ్నెన్సీ అనేది ఇదివరకు చాలా ఈజీగా గడిచిపోయింది, బట్ ఈ రోజుల్లో అనేది చాలా టఫ్ టాస్క్ అయిపోయింది. దానివల్ల ప్రతి అమ్మాయి స్ట్రెస్కి లోన్ అవుతున్నారు. సో that ఆ టైంలో మనకి ఏంటంటే డయాబెటీస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ డయాబెటీస్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే స్వీట్ క్రేవింగ్స్ చాలా ఉంటాయి. సో ఆ సీ ఆ స్వీట్ క్రేవింగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మీరు తగ్గించేసుకోండి అండ్ అవాయిడ్ చేయండి. డయాబెటీస్ స్టార్ట్ అయింది అంటే ఫుడ్ డైట్ కూడా చాలా చెప్తారు డాక్టర్. ఎక్కువ క్వాంటిటీలో తినే వాళ్ళు ఏంటంటే కొంచెం కొంచెం మాత్రమే తీసుకోండి అండ్ మీల్స్ అది తగ్గించమంటారు అండ్ బ్రేక్ఫాస్ట్ అది తగ్గించమంటారు. సో చాలా డైట్ అయితే తీసుకోవాలి ఈ డయాబెటీస్ వస్తే. సో దానికి ఏంటంటే prevention is better than cure. వచ్చిన తర్వాత మనం ఏదేదో చేయడం కన్నా రాకుండా మనం ముందుగానే జాగ్రత్త పడటం చాలా మంచిది కదా. సో సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన థింగ్స్ ఏంటంటే good diet, healthy diet, good rest, good sleep, good thoughts. Good thoughts కోసం డ్రీమ్ క్యాచెస్ చాలా ఉంటాయి. సో లేదా మీకు నచ్చిన మ్యూజిక్ కానీ, లేదనుకుంటే మనకి నచ్చిన ఫొటోస్ ఫొటోస్ మొత్తం రూమ్ మొత్తం ఫొటోస్తో నింపేయండి. సో that మనకి ఏంటంటే మంచి చూడటం వల్ల సో మనకు కూడా మంచి మంచి థాట్స్ అంటారు కదా. మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ నేనైతే చాలా బాగా నమ్ముతాను. మన చుట్టూ పాజిటివ్ వైబ్స్ ఉంటే మన బ్రెయిన్ అది మన బ్రెయిన్ అనేది ఆటోమేటిక్గా పాజిటివ్ వైపు అలా నడుస్తూ ఉంటుంది. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అండ్ ప్రతి ఒక్కరికి ఆల్ the best. ఎవరైతే న్యూలీ మ్యారీడ్ కపుల్ ఉంటారో all the best for your future and good luck. Thank you.